Hello friends, good morning. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు నా వీడియో వచ్చేసి బజ్జీలు. మా ఇంటి దగ్గర అమ్మాయి బజ్జీలు వేస్తుంది. అందుకని ఆ బజ్జీలు చూడగానే వీడియో తీయాలనిపించి వీడియో అయితే తీస్తున్నాను. యాక్చువల్గా వాళ్ళకి బజ్జీ మిక్చర్ చాట్ బండి ఉందనమాట, దుర్గమ్మ మిక్చర్ బండి అని చెప్పేసి. ఆంటీ వాళ్ళు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తారు. బజ్జీ, ఎగ్ బజ్జీ వేస్తారు, తర్వాత మిక్చర్ బజ్జీ వేస్తారనమాట. ఎగ్ బజ్జీ వచ్చేసి 30 రూపీస్ బజ్జీ చాటు. ఎగ్ బజ్జీ 40 రూపీస్, మిక్చర్ బజ్జీ వచ్చేసి 30 రూపీస్. టేస్ట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నేను కూడా తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అయితే మన వ్యూవర్స్కి కూడా పరిచయం చేద్దాము బజ్జీ చాట్ అనేసి నేనైతే వీడియో తీస్తున్నాను. ఆంటీ అయితే చాట్ బాగా చేస్తారు, చాలా అంటే చాలా బాగా చేస్తారు. శిరీష అని ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయి అనమాట, ఆంటీ వాళ్ళ అమ్మాయి. తను వేస్తుంది, వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంది అనమాట. బజ్జీలు, కార్న్ అన్నీ కూడా చక్కగా నీట్గా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసిద్ది. ఇంకా అన్నీ ఆంటీ బండి సర్దేసిద్ది, కోడలు వచ్చేసి. ఇంకా ఆంటీ తీసుకెళ్ళి చక్కగా సెంటర్లో పెడతారనమాట బజ్జీ బండి. అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు. చూసారా అక్కడ మెయింటెనెన్స్ కూడా ఎంత నీట్గా ఉందో, గలీజ్గా లేకుండా పల్లీలు కానీ అన్నీ కూడా అండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. నాకైతే చూడగానే నేనైతే వీడియో తీయాలనిపించి అయితే వీడియో తీస్తున్నాను. చాలా బాగా చేస్తారండి. ఇంకా ఆంటీ లోపలైతే ఆనియన్స్, కొత్తిమీర అవన్నీ కట్ చేస్తున్నారనమాట. నేను ఈసారి వీడియోలో ఆంటీని కూడా మీకు చూపిస్తాను. ఆంటీ చేసే చాట్ అయితే ఎంత బాగుంటుందో, ఒక్కొక్క చేయి తీరు కూడా అంటారు కదా, అలా ఆంటీ చేత్తో మరి కలిపే తీరుని బట్టో ఏమో కానీ టేస్ట్ వైజ్గా అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మీ ఎంకరేజ్మెంట్ కావాలండి. ప్లీజ్ చూస్తున్నారు కానీ వీడియోస్ ఒక లైక్ అయితే ఇవ్వలేకపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. నాకైతే వ్యూస్ అయితే వస్తున్నాయండి, కానీ మీ నుంచి వచ్చే లైక్ మాత్రం నాకు రావట్లేదు. అదే కదండి నన్ను ఎంకరేజ్ చేయడం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. Thank you for watching.